Hello friends, welcome to H L N T channel. ఇవాళ బ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఫస్ట్ హెయిర్కి రెండు మాస్కులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల అవిసె గింజలు, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం వేసుకొని, రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు, మామూలుగా మన అన్నం వండుకునే బియ్యం అయినా వేసుకొని ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అట్లా నానబెట్టుకోవచ్చు. ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా గ్యాస్ మీద పెట్టేసి బాగా మరగనివ్వాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టి మరగనిస్తే ఇట్లా ఒక మనకి తీగ పాకం అన్నట్టు ఇట్లా తీగ వస్తుంది కదా, ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత వడకట్టుకోవాలి. ఇలా మామూలుగా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, పల్చగా ఉన్న క్లాత్, అలాంటి క్లాత్లో వడకట్టుకొని ఇంకా ఆ జెల్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. వన్ వీక్ దాకా స్టోర్ ఉంటుంది. ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఇది హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు హెయిర్కి ఆయిల్ ఉన్నా కానీ అప్లై చేసుకున్న మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ ఉంచుకున్న తర్వాత హెయిర్ వాష్ చేసుకోవాలి. తర్వాత హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి కొబ్బరి పాలతో ఒక ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనకి ఎంత కొబ్బరి అయితే ఉందో మన దగ్గర ఆ కొబ్బరిని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. ఆ చిక్కటి పాలతోనే మనం ఈ ప్యాక్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చిక్కగా వచ్చిన పాలల్లో ఒక హాఫ్ చెక్క లెమన్ని పిండుకొని దీన్ని ఇలా ఓవర్ నైట్ ఒక నైట్ అల్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక నైట్ అల్లా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా పెరుగులాగా గడ్డ కట్టి వస్తుంది. పైన ఒక లేయర్ లాగా పైన చూడండి, ఇప్పుడు నేను స్పూన్తో చూపిస్తున్నాను. ఇలా లేయర్గా మనకి వచ్చేస్తుంది. దాన్ని తీసుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. ఇదేం చేయాలంటే ఒక్కొక్క పాయకి తీసి అప్లై చేసి మళ్ళీ ఆ పాయని దువ్వెంతో దువ్వుతూ ఉండాలి. ఇలా చేయటం వలన హెయిర్ అనేది సిల్కీగా, స్మూత్గా, మంచి కండిషనర్గా చాలా హెల్ప్ అవుతుంది. ఈ ప్యాక్ అనేది తప్పకుండా ట్రై చేయండి హెయిర్ ఫాల్ తగ్గడానికి. కొబ్బరి పాలు, నిమ్మరసం అంతలే, మనం ఏమి కెమికల్ ఏమి కలపలేదు ఇందులో. ఇలా గడ్డలాగా వచ్చిన దాన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. హెయిర్ చాలా స్మూత్గా, సిల్కీగా ఉంటుంది ఈ ప్యాక్ వల్ల. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా సాటర్డే పూజ కోసమని బుధవారం కానీ గురువారం కానీ ఇట్లా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకేం చేస్తా ఏంటంటే ఇంకా ఒక రెండు వారాల నుంచి ఏడు శనివారాల వ్రతం లాగా చేస్తున్నాను. దానికోసమని ఒక వారం అయిపోయింది. మధ్యలో ఒక వారం అంటే మనకి డే పీరియడ్స్ అట్లా వస్తాయి కాబట్టి ఇంకా ఒక వారం స్కిప్ చేసి ఇది సెకండ్ వీక్ అనమాట. దీనికోసమని ఇంకా తడి బియ్య పిండినే ఇలా కలుపుకోవాలి. పాలు, నెయ్యి వేసి కొంచెం బెల్లం ఇలా వేసి కలుపుకోవాలి. నేను పొడి బియ్య పిండి కాకుండా తడి బియ్య పిండి ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ప్రమిదలు ఎక్కడ పగుళ్ళు అనేవి లేకుండా మంచి షేప్గా ఎలా వస్తాయో చూపిస్తున్నాను వీడియోలో. నా దగ్గర ఇలాంటి ఒక కప్పు ఉంది, మెజరింగ్ కప్పు చిన్నది. దాంట్లో పెట్టి ఇట్లా ఒక మన ఏదన్నా మూత ఉంటుంది కదా, ఆ మూతతో ప్రెస్ చేస్తే సరిపోతుంది, ఈజీగా వచ్చేస్తాయి ప్రమిదలు. అన్నీ ఈక్వల్గా రావడానికి ప్లస్ షేప్ అనేది మంచిగా ఉండటానికి ఈ టిప్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ట్రై చేయొచ్చు. ఏడు ప్రమిదలు చేశాను. ఇంకా ఏడు ప్రమిదలు చేసేసి పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఈ వ్రతంలో ఏంటంటే మనం వెంకటేశ్వర స్వామికి చేస్తున్నాం కాబట్టి ఆయనకి పూలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి తులసాకు, తులసాకు కంపల్సరీగా ఉండాలి. ఇంకొక ఒక ప్లేట్లో, ఇత్తడి ప్లేట్లో ఏడు తమలపాకులు వేసుకొని వాటికి గంధం బొట్టు పెట్టుకొని ఈ ప్రమిదలను పెట్టుకోవాలి. ఈ ప్రమిదల్లో మన ఆయిల్ ఆయిల్ కానీ ఆవు నెయ్యి కానీ వేసుకొని దీపం పెట్టుకోవాలి. ఏడు ప్రమిదలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా ఇత్తడి ప్రమిదలు ఉంటాయి కదా, మనం రెగ్యులర్గా దేవుడికి పూజ చేసేవి, ఆ ప్రమిదల్లో ఒక నాలుగు ఒత్తులు, మొత్తం కలిపి పదకొండు ఒత్తులు అయ్యేలాగా చూసుకొని ఇంకా దీపం పెట్టేసుకోవాలి. దీపం పెట్టేటప్పుడు కూడా ఒత్తులు ఉంటాయి కదా, ఒత్తులకి కొంచెం కర్పూరం నలిపి ఒత్తులకి రాసి జవ్వాది పౌడర్ కూడా కొంచెం రాస్తే ఒత్తులు అనేది మంచిగా వెలుగుతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్మెల్ కూడా చాలా బాగుంటుంది జవ్వాది పౌడర్ వల్ల. ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ ఎప్పుడన్నా. చూడండి, నేను ఆ హెయిర్కి ఫస్ట్ థర్స్డే రోజు వచ్చేసేమో నేను అది పెట్టుకున్నాను, ఫ్లాక్స్ సీడ్స్ అను అవిసె గింజలు అవన్నీ అవిసె గింజలు, మెంతులు, రైస్ ఉన్న అవి ఉన్నాయి కదా జెల్, అది పెట్టుకున్నాను. సాటర్డే మార్నింగ్ ఏమో ఇంకా కొబ్బరి పాలతో చేసిన అది పెట్టుకున్నాను. హెయిర్ చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ అనేది ఏమీ లేదు. ఇంకా ఈ ప్రమిదలు ఇలా చేసుకున్న ప్రమిదలు మనకి ఒకటి లేదా రెండు గంటలన్నా వెలిగితే చాలా మంచిది. ఒక్కొక్కసారి అయితే హాఫ్ డే కూడా అలా వెలుగుతూ ఉంటాయి. కొంచెం ఎక్కువసేపు వెలిగితే మంచిది. ఈ వ్రతం చేయడం వల్ల ఏంటంటే ఎన్ని వారాలు చేయాలంటే మొత్తం సెవెన్ వీక్స్ చేయాలి. సెవెన్ వారాలు కాకుండా ఇంకొకటి ఏంటంటే ఒకటి వడ్డీ వారాలాగా చేయాలి, ఎనిమిది వారాలు చేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫ్యామిలీలో ఏమన్నా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా కానీ అవి పోతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకేమన్నా చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న పనులు జరుగుతాయి. ఇంకా అట్లాంటి మనకేమైనా కోరికలు ఉన్నా అవి తీరుతాయి అన్న నమ్మకంతో నేనైతే స్టార్ట్ చేశాను. ఫస్ట్ వారం చాలా బాగా అనిపించింది, మధ్యలో ఇంక ఇది సెకండ్ వారం చాలా మంచిగా చేసుకున్నాను. ఇంకొచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను బియ్యపిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటా అనేది చూపిస్తాను, ఈజీగా ప్రిపేర్ చేసుకునేది. ఆ బియ్యం నానబెట్టి మన పౌడర్ చేసి అదంతా కొంచెం ప్రాసెస్గా ఉంటుంది. దానికంటే ముందే బియ్యపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా చూసేద్దాము, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీపాలు పెట్టుకున్నాను. ఇంకా దీపం ధూపం వేసుకొని హారతి ఇచ్చుకొని ఇంకా నైవేద్యంగా వచ్చేసి పెసరపప్పు కొంచెం నానబెట్టి బెల్లం పెట్టాను. ఇంకా పానకం, ఇంకా అరటి పండ్లు, పండ్లు, ఇంకా కొబ్బరికాయ, ఇంకా అంతే. మనం కొబ్బరికాయ కూడా అంతే, వారం వారం కొబ్బరికాయ కొట్టలేకపోయినా కానీ ఒకేసారి ఎనిమిదో వారం ఉంటుంది కదా, ఆ రోజు ఎనిమిది కొబ్బరికాయలు అట్లా కొట్టేయచ్చు, లేదా వారానికి ఒక్కసారైనా ఇలా కొట్టుకోవచ్చు.
ఇంకా ఇలా చేసుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. పిల్లల హెల్త్ కానీ, ఫ్యామిలీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఇలా చేసిన చేసుకున్నప్పుడు పూజ ఏంటంటే మనం ఒక్క పొద్దు ఉండేలాగా చూసుకోవాలి. అట్లీస్ట్ మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండేలాగా చూసుకొని మధ్యాహ్నం లంచ్ చేయొచ్చు. ఇంకా లేదా ఆ రోజు మొత్తం ఫ్రూట్స్ తిన్నా కానీ ఇంకా చాలా మంచిది. లేదా మధ్యాహ్నం లంచ్ చేయొచ్చు. మార్నింగ్ టిఫిన్ ఏమి తినకుండా మధ్యాహ్నం వరకు ఉండి చేసేయచ్చు. ఇంకా ప్రసాదాలు కావాలంటే కూడా పులిహోర, పాయసం ఇలాంటివి కూడా ప్రసాదాలుగా పెట్టుకోవచ్చు. ఇంకేంటంటే ఇంట్లో పనుల వల్ల అట్లా కుదరదని చెప్పేసి నేను మామూలుగా పెసరపప్పు, బెల్లం, ఇంకా పానకం ఇట్లా పెట్టేశాను. ఫ్రూట్స్ అవి పెట్టేశాను. ఇంకా మంచిగా ఇట్లా సెకండ్ వారం ఇంకా వచ్చేసి ఇంకా ఆరు వారాలు చేయాలి. ఎవరైనా చేయాలనుకుంటే చేయొచ్చు. నమ్మకం అంతే, మంచి జరుగుతుంది అనే నమ్మకంతో స్టార్ట్ చేశాను. నాకైతే మంచిగా అనిపించింది ఇలా చే చేస్తుంటే. సరే, ఇంకా ఆ రోజు మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండి మధ్యాహ్నం లంచ్ చేయొచ్చు. ఇంకా ప్రమిదలు అనేది ఎక్కడ మనకి పగళ్ళు రాకుండా మంచిగా ఉండేలాగా మన పిండిని అనేది మంచిగా కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా చేసుకున్న తర్వాత కూడా పూజ అంతా అయిపోయి మనకి దీపం అనేది దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఇవి ఈ రోజుకి అలానే ఉంచి మన పూజ రూమ్లో నెక్స్ట్ సండే రోజు ఈ ప్రమిదలు అనేది డస్ట్బిన్లో అట్లా వేయకోకుండా మన ఆవుకు పెట్టవచ్చు. మనం బెల్లము పాలు వేసి కలుపుతాం కానీ ఆవుకు కలుపుతాం కాబట్టి ఆవుకు పెట్టవచ్చు. ఆ ప్రసాదాలు ఏమైనా ఉన్నా కానీ ఆదివారం రోజు ఆవుకు పెట్టవచ్చు. లేదా పారే నీళ్ళు ఉంటాయి కదా కాలువలు అట్లానే అట్లాంటి వాటిలో కూడా కలపవచ్చు. ఇంకా ఆవుకు పెడితే చాలా మంచిది. ఆ పండ్లు కానీ ఇంకా ప్రమిదలు కానీ పిండి ప్రమిదలు కానీ ఇట్లాంటివన్నీ ఆవుకు పెడితే చాలా మంచిది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా పూజ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వరుసగా థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇట్లా త్రీ డేస్ ఉంటాయి కాబట్టి ఇంకా మనం ఇలాంటి ప్యాక్స్ ఇట్లాంటి ప్రిపేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. హెయిర్ అనేది చాలా హెల్తీగా మెయింటైన్ అవుతుంది. ఫస్ట్ చూపించా కదా నేను ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా మెంతులు, రైస్ ఇవి ఉన్నాయి కదా, దానివల్ల ఏంటంటే వీక్లీ ట్వైస్ అంటే వారానికి ఒక రెండు సార్లు కనుక అది తలకు అప్లై చేసుకుంటే జుట్టు ఊడడం చాలా తగ్గుతుంది. హెయిర్ అనేది చాలా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ పోతాయి. ట్రై చేయాలనుకుంటే అది చాలా మంచిది. ఓన్లీ ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నప్పుడు మాత్రం మనం ఫస్ట్ టైం అది బాయిల్ చేసి వడకట్టుకొని ఆ జెల్లు పెట్టుకుంటాం కదా, మళ్ళీ ఆ ఫ్లాక్స్ సీడ్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సెకండ్ టైం కూడా అది మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేసి అలానే మనం పెట్టుకోవచ్చు. వేస్ట్గా ఒక్కసారికే పడేయకుండా రెండుసార్లు యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ సెకండ్ ప్యాక్ కూడా ఉంది కదా కొబ్బరి పాలు, అది కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకేమన్నా హెయిర్ ప్యాక్స్ కావాలంటే కూడా నాకు కమెంట్ రూపంలో అడగండి. నాకు తెలిసినవి, నేను యూజ్ చేస్తున్నవి, నా హెయిర్కి నేను ఏమేమి యూజ్ చేస్తున్నా అనేది నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సీజన్ మారింది, ఇంకా మనకి వర్షాకాలం కాబట్టి డాండ్రఫ్ ఎక్కువగా ఉంటుంది. అలా డాండ్రఫ్ కానీ డాండ్రఫ్ వల్ల వచ్చే పేలు ఉంటాయి, ఆ పేలు పోవడానికి కానీ ఇలా సీతాఫలం గింజలు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టి వన్ డే నెక్స్ట్ డే ఇలా పౌడర్గా చేసుకొని ఆ పౌడర్ని ఆయిల్లో కలుపుకొని కోకోనట్ ఆయిల్లో అట్లా మిక్స్ చేసుకొని మనం తలకు అప్లై చేసుకోవడం వల్ల తలలో ఉన్న డాండ్రఫ్, పేలు, ఇంకా ఈపులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ తగ్గిపోయి హెయిర్ అనేది చాలా మంచిగా ఉంటుంది ఇప్పుడు సీజన్కి. ఓకే, ఈ పౌడర్ని జల్లించుకొని కూడా మీరు ఆయిల్లో మిక్స్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఒక క్లాత్లో తీసుకొని చిన్న క్లాత్లో దాన్ని ముడి వేసుకొని ఆయిల్లో డిప్ చేసి ఒక ఓవర్ నైట్ అట్లా వదిలేసి నెక్స్ట్ డే హెయిర్కి అప్లై చేసుకున్నా కానీ హెయిర్ అనేది చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే డాండ్రఫ్ ఇట్లాంటివి ఏమన్నా ఇచ్చింగ్ అట్లాంటిది ఏమన్నా ఉంటే ఇది ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోని. ఇంకా మీకు హెయిర్ ప్యాక్స్, హెయిర్కి సంబంధించిన ఏమైనా టిప్స్ కావాలంటే కమెంట్ చేయండి, అవి నేను తప్పకుండా షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఏది చేసినా కానీ మనం రెగ్యులర్గా చేయాలి. లే one or two months three months అట్లా యూజ్ చేస్తేనే మనకి రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. మనకి ఏ హెయిర్కి ఏ ప్యాక్ అనేది సెట్ అవుతుందో అది రెగ్యులర్గా చేయాలి. ఒక్కసారి రెండుసార్లు చేసి వదిలేస్తే మనకి రిజల్ట్ అనేది మంచిగా కనిపించదు. ఒక టూ త్రీ మంత్స్ అన్న రెగ్యులర్గా యూజ్ చేస్తే రిజల్ట్ కనిపిస్తుంది. Okay friends, thank you for watching. ఈ వీడియో అనేది నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను.